రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఓలా ఉబర్ ర్యాపిడో లాంటి కార్పొరేట్ ఒరడీ దోపిడీకి వ్యతిరేకంగా ఈ నెల పదిహేనున తెలంగాణ వ్యాప్తంగా బంద్ను పాటించాలని డ్రైవర్లంతా నిర్ణయించుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి టీం సంపూర్ణంగా మద్దతు తెలుస్తా ఉంది వాళ్ళ పాల్గొన్నటువంటి సంఘాలు కూడా సంపూర్ణంగా ఈ బంద్ మద్దతు తెలుస్తా ఉంది పనిచేస్తా ఉన్నా ఈ ఐటీ సెక్టార్ ఉన్నటువంటి వెండర్లు సబ్ వెండర్ కూడా మా జీవితాలను నాశనం చేసినాయి కాబట్టి ఈ ఈ రాష్ట ప్రభుత్వాలు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా రేపు బంద్ ప్రకటించాం దానికి మల్లన్న గారు సంపూర్ణ మద్దతు ఈ అన్ని యూనియన్లు కూడా మద్దతు తెలుస్తున్నాయని చెప్పడం జరిగింది ధన్యవాదాలు జరుగుతున్నటువంటి ఓలా ఉబర్ రాపిడో లాంటి కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా ఈ నెల పదిహేనున తెలంగాణ వ్యాప్తంగా బంధులు పాటించాలని డ్రైవర్లంతా నిర్ణయించుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి సంపూర్ణంగా మద్దతు తెలుస్తా ఉంది వాళ్ళ పాల్గొన్నటువంటి సంఘాలు కూడా సంపూర్ణంగా ఈ మద్దతు బందా ఉంది తప్పకుండా ఈ ఓలా కంపెనీలలో పనిచేస్తా ఉన్నా ఈ ఐటీ సెక్టార్ ఉన్నటువంటి వెండర్లు సబ్ వెండర్లలో కూడా మా జీవితాలను నాశనం చేసినాయి కాబట్టి ఇవాళ ఈ రాష్ట ప్రభుత్వాలు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా రేపు బంద్ ప్రకటించడం దానికి మళ్ళీ సంపూర్ణ మద్దతు ఈ అన్ని యూనియన్లు కూడా మద్దతు తెలుస్తున్నాయని చెప్పడం జరిగింది ధన్యవాదాలు